Welcome to Star9 News.
Buttayagudem మండలం కామవర గ్రామంలో వర్షవారి ఇలవెల్పు గద్దెరాజులు మరియు అమ్మవార్ల జాతర మహోత్సవాలు ఆలయ పీఠాధిపతి వర్ష పుల్లారావు ఆధ్వర్యంలో మాఘశుద్ధ పౌర్ణమి నాడు ప్రారంభమై 5 రోజుల పాటు అనగా 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యంత శక్తివంతమైన అమ్మవారి జాతర మహోత్సవాలు 5 సంవత్సరాలుగా ప్రతి ఏటా నిర్వహిస్తున్నామన్నారు. ఈ జాతరలో పాల్గొన్న భక్తులతో అమ్మవారిని కొలిచిన వారి యొక్క కోరికలు నెరవేరుతాయన్నారు. ఈ జాతరలో చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పెట్టి శ్రీను, మొడియం రమేష్, కొరస రాంబాబు, తెల్లం రమేష్, గోగుల రవి, తెల్లం ప్రసాద్ పాల్గొన్నారు.
గుళ్ళోకి పంపించడం జరుగుతుంది 16వ తారీఖున. ఆ రోజు కూడా ఆదివారం రోజున అంగరంగ వైభోగంగా అన్న సమారాధనతో 5 రోజులు కూడా కార్యక్రమం జరుగుతుంది. విశేష భక్తులు చక్కగా వచ్చి వారి కోరికలు నెరవేర్చుకోవాలని కోరుతున్నాం.
మన కామవరం గ్రామంలో ఈరోజు మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా మొదటి రోజు కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మన ఆదివాసీ గ్రామాలు మొత్తం కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి భక్తులందరూ కూడా ఈరోజు మనకు ఫస్ట్ మొదటి రోజు కాబట్టి మొదటి రోజు సంబంధించిన కార్యక్రమం అమ్మవారికి రాజపట్నం పోసి అమ్మవారిని పూలపాన్పై కూర్చోబెట్టి భక్తులందరూ కూడా ఆ రాజపట్నంలో అమ్మవారు కూర్చున్న కార్యక్రమానికి హాజరై వాళ్ళు భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజ కార్యక్రమం చేసుకుని అమ్మవారిని సన్నిధిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వెళతారు చుట్టుపక్కల గ్రామాల ఆదివాసీ ప్రజలు కూడా.
Received Paytm payment of 24 rupees.
ఎందుకంటే వాళ్ళకు ఇక్కడ అమ్మవారు ఏం చెప్పినా కూడా వారి కోరికలు నెరవేరుతాయని ఒక ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి ఆదివాసీ సంప్రదాయ ప్రకారం జరుగుతాయి కార్యక్రమాలన్నీ కూడా. ఇక్కడ ఆదివాసీ కార్యక్రమాల్లో డోలు మేళాలతో సన్నాయి మేళాలతో చక్కగా చేసుకుంటూ అమ్మవారిని కొలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మనకి ఏం చేసినా కూడా ప్రతి కార్యక్రమం జరుగుతున్నాయి అనే ఒక నమ్మకంతో ప్రతి సంవత్సరం భక్తులందరూ వచ్చి ఇక్కడ సేవ చేసుకుని భక్తి శ్రద్ధలతో కమిటీ వారు కూడా చేసే కార్యక్రమాలు మెచ్చుకుంటూ ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ వెళ్తున్నారు.
Received Paytm payment of 50 rupees.
కాబట్టి ప్రతి ఆదివాసీ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ 5 సంవత్సరాలు 5 రోజులు కూడా.